రికార్డ్ అసిస్టెంట్ స్కేల్ తో పని సచివాలయ ఉద్యోగులకు تحصیلదార్కి డిప్యూటీ కలెక్టర్ కి ఉన్న నిబంధనలను వర్తింపచేయడం సరైనది కాదని ఏపీ ఎన్జీఓస్ స్ట్రెయిట్ ప్రెసిడెంట్ ఏ విద్యా సహకార సంఘం ట్రాన్స్పరెంట్ రీతులో జరగాలని కోరుకుంటున్నాం దానితో పాటు గ్రామ సచివాలయ ఉద్యోగులకు కూడా ట్రాన్స్‌ఫర్స్ ప్రక్రియనల్ దానికి సంబంధించి ఉంది రేపో ఇల్లో గైడ్ లైన్స్ వస్తాయి ఆ గైడ్ లైన్స్ లో గ్రామ సచివాలయ ఉద్యోగికి నేటివ్ మండలంలో పోస్టింగ్ లేదు అని చెప్పి ఇవ్వడం అనేది జరిగింది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇన్ని వందల కేటర్స్లో ఫస్ట్ లెవెల్ గర్చిడ్ ఆఫీసర్ తప్పితే మిగతా వాళ్ళు ఎక్కడైనా పని చేసుకోవచ్చు వాళ్ళ వరకు మాత్రమే ఉంది అటువంటిది ఏ క్యాడర్కు లేని దాన్ని గ్రామ సచివాలయ ఉద్యోగి ఒక్కరికే లోకల్ మండలంలో పనిచేయచ్చు మేము చెప్తున్నాం లోకల్ వార్డులో ఏమాకండి వాళ్ళకి లోకల్ విలేజ్లో ఇవ్వమాకండి కానీ మండలంలో ఏమో ఇంకొకటి ఉందంటే రికార్డ్ అసిస్టెంట్ స్కేల్తో రికార్డ్ అసిస్టెంట్ స్కేల్తో ఉద్యోగం చేసుకునే వ్యక్తికి ఒక తహసీల్దార్కి డిప్యూటీ కలెక్టర్కి ఇచ్చిన రూల్స్ అనేది వీళ్ళకి ఇంప్లిమెంట్ చేయటం కరెక్ట్ కాదు వాళ్ళకు నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా ఇవ్వాలి నోషనల్ ఇంక్రిమెంట్స్తో ఉండి లోకల్ ఏదైతే నేటివ్ మండల్ ఉందో దాన్ని కూడా తీసివేయాలని